తెలుగు మీడియంలో కానీ లేదా మీ స్థానిక భాషలో కానీ ఇలాంటి వాటికి మాత్రం వేరే చదువులట, వేరే విధానమట. నేను అడుగుతా ఉన్నా, ఇటువంటి భావజాలం, ఇటువంటి పెత్తందారీ భావజాలంతో ఇలాంటి వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి ఆ పేదవాడు ఆపరేషన్ చేయించుకుంటే ఆ రెస్ట్ పీరియడ్లో కూడా ఆ పేదవాడికి తోడుగా ఓ ఆరోగ్య ఆసరా. ఈ ఆరోగ్య ఆసరా ఆరోగ్యశ్రీయే కాకుండా గ్రామంలోనే ఆ పేదవాడికి ఓ విలేజ్, గ్రామంలోనే ఆ పేదవాడికి విలేజ్ క్లినిక్, గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్, పేదవాడి ఇంటి తలుపు తట్టుతూ ఆ పేదవాడికి గ్రామంలోనే మందులు ఇస్తూ వైద్యం చేస్తూ ఇంటికే వచ్చే ఓ ఆరోగ్య సురక్ష. నేను అడుగుతా ఉన్నా, పేదవాడి ఆరోగ్యం మీద ఇంతగా ధ్యాస పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. వీటి అన్నింటితో పాటు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆరు వందల రకాల సేవలు అందిస్తా ఉన్న ఓ గ్రామ సచివాలయం, అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చి సేవలు అందిస్తా ఉన్న ఓ వాలంటీర్ వ్యవస్థ, అవ్వ తాతలకు ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తా ఉన్నారు మూడు వేల రూపాయలు ఇంటికే వచ్చి.
ఇంటి వద్దకే రేషన్, ఇంటి వద్దకే పౌర సేవలు, ఇంటి వద్దకే పథకాలు. నేను అడుగుతా ఉన్నా, అక్క చెల్లెమ్మలకు రక్షణ కోసం, అక్క చెల్లెమ్మలకు రక్షణ కోసం గ్రామంలోనే మొట్టమొదటిసారిగా ఓ మహిళా పోలీస్, అక్క చెల్లెమ్మలకు తోడుగా అండగా వాళ్ళ ఫోన్లోనే ఓ దిశ యాప్. నేను అడుగుతా ఉన్నా, ఇటువంటి విప్లవాలు, ఇటువంటి మార్పులు, ఇటువంటి పాలన గతంలో ఎప్పుడైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఇంటి వద్దకే అందుతా ఉన్న పాలన గతంలో ఎప్పుడైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరో వంక మరో వంక మరో వంక చంద్రబాబు నాయుడుని చూడండి. పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి అంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు. మరి నేను అడుగుతా ఉన్నా, మీ బిడ్డ ఇప్పుడు గడగడ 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 ఇన్నిన్ని కథ, ఇన్నిన్ని కార్యక్రమాలు చెప్పాడు, ఇన్నిన్ని పథకాలు చెప్పాడు. మీ బిడ్డ పేరు చెబితే ఇన్నిన్ని గుర్తుకొస్తాయి నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు, నా అవ్వాతాతలకు. మరి నేను అడుగుతా ఉన్నా, పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి అంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు. మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఏ పేదకైనా కూడా గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క మంచైనా ఉంటుందా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా. మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు, మూడు సార్లు సీఎం అంటాడు. మరి ఈ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా కూడా గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 ఇలా. ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు అధికారం ఇస్తే ఏం చేస్తాడో తెలుసా? ఈ చంద్రబాబుకు అధికారం ఇస్తే ఏం చేశాడో ఏం చేశాడో మీకే చెబుతా. అధికారంలోకి వచ్చేదాకా ఈ పెద్ద మనిషి అబద్ధాలు ఆడతాడు, మోసాలు చేస్తాడు. అధికారం దక్కితే మాత్రం చంద్రబాబు నాయుడు మాయలు మోసాలు ఎలా ఉంటాయి అని అంటే, ఇది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు స్వయాన సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి ఈ కూటమితో కలిసి ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు పంపించిన పాంప్లెట్ ఇది.
ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి చంద్రబాబు సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి పంపించాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ ముఖ్యమైన హామీలలో ఈ ముఖ్యమైన హామీలలో చంద్రబాబు చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఆయన చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఈ పెద్ద మనిషి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా ముఖ్యమైన హామీలనంటూ ఆయన స్వయాన సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో ఈయన చెప్పినేటివి ఒక్కటంటే ఒకటైనా చేశాడో నేను మిమ్మల్ని అడుగుతా, మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా. ఇందులో ఈయన చెప్పినేటివి ఇందులో ఈయన చెప్పినేటివి మొట్టమొదటి హామీ రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఈ పెద్ద మనిషి. నేను అడుగుతా ఉన్నా, వ్యవసాయ రుణాలు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా. స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ఈ ముఖ్యమైన హామీలలో రెండోది పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు. నేను అడుగుతా ఉన్నా, అక్క చెల్లెమ్మ, అక్క అక్క చెల్లెమ్మ, నేను అడుగుతా ఉన్నా, పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణం రుణాలు, డ్వాక్రా అక్క సంఘం అక్క అక్క చెల్లెమ్మల రుణాలు, ఇందులో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇలా రెండు చేతులు పైకెత్తారబ్బా, ఇలా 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 ఇలా. మూడో హామీ మూడో హామీ అక్క ఇది కూడా మీ గురించే, అక్క ఇది కూడా మీ గురించే. మూడో హామీ చెల్లెమ్మ ఇది కూడా ఏనండి, ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ బ్యాంకుల్లో వేస్తామన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా, మీ ఏ ఒక్కరి బ్యాంక్ అకౌంట్లో అయినా కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కనీసం ఒక్క రూపాయి అయినా వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఎత్తారు, ఇలా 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 ఇలా.
నాలుగో ముఖ్యమైన హామీ నాలుగో ముఖ్యమైన హామీ చంద్రబాబు స్వయాన సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి ముఖ్యమైన హామీలను అంటూ పంపించాడు రెండు వేల పద్నాలుగులో. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఇంటింటికి ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి నెల అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఏ ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇలా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. మళ్ళీ ఇంకొక హామీ, ఐదో హామీ ఇంకొకటి, అర్హులందరికీ మూడు సెంట్ల స్థలమట. అర్హులందరికీ మూడు సెంట్ల స్థలమట. అన్నా, తమ్ముడు, అక్క, చెల్లెమ్మ, అర్హులందరికీ మూడు సెంట్ల స్థలమంట, కట్టుకునేందుకు పక్కా ఇల్లట. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కదా, మీలో ఏ ఒక్కరికైనా కూడా చంద్రబాబు కనీసం ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పోతే పదివేల కోట్లతో బీసీ సబ్ ప్లాన్ ప్రతి ఏటా, చేనేత పవర్ లూమ్స్ రుణాల మాఫీ అన్నాడు, జరిగిందా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, చేశాడా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, జరిగిందా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అన్నాడు, జరిగిందా? మరి నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగులో స్వయంగా చంద్రబాబు మేనిఫెస్టో అంటూ ఆ రోజు డ్రామా ఆడి, ఈ రోజు ఆడుతూ ఉన్నట్టుగానే ఆ రోజు కూడా డ్రామా ఆడి, ఇదే ముగ్గురితో జతకట్టి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఎన్నికలకు ముందు మీ మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో, స్వయంగా సంతకం పెట్టిన పాంప్లెట్లో ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరి ఇలాంటి వారిని నమ్మచ్చా? రెండు చేతులు పైకెత్తాలబ్బా ఈసారి. ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఇచ్చారా? దాన్ని అమ్మేశారు. మరి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు? ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మొన్న మీ జిల్లాకు, మొన్న ఇదే జిల్లాకు వచ్చినప్పుడు ఏమన్నారు? మొన్న ఇదే మన జిల్లాకు వచ్చినప్పుడు ఏమన్నాడు? Rajampeta కు వస్తే Rajampeta డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్సు, మదనపల్లికి పోతే మదనపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, రాయచోటికి పోతే రాయచోటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరే కంటిన్యూ అవుతుంది. ఇదే చంద్రబాబు పదహైదు రోజుల వ్యవధిలో సోషల్ మీడియాలో ఉన్న ఈ టేప్స్ అన్నీ మీరు కూడా బాగా చూడండి. మన జిల్లాకు వచ్చి మూడు ప్రాంతాలలో మీటింగులు పెట్టి రాయచోటికి పోతే రాయచోటి కంటిన్యూ అవుతుందంటాడు జిల్లా హెడ్ క్వార్టర్స్, మదనపల్లికి పోతే మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటాడు, Rajampeta కు వస్తే Rajampeta జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటాడు. మరి నేను అడుగుతా ఉన్నా, ఇలాంటి వ్యక్తిని నమ్మచ్చా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. మీ అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అని అంటే, ఈరోజు రాజకీయాలు చెడిపోయాయి కాబట్టి. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ మారాలి. ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం రావాలి, విలువలు అన్న మాటకు అర్థం రావాలి. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ మారాలి అని అంటే మీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒకటి కావాలి, ఒకటై తోడుగా నిలబడాలి, అండగా నిలబడాలి. మీ అందరి సమక్షంలో మీ అందరికీ మంచి జరిగేట్టుగా ఈరోజు వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, అవ్వా తాతల పెన్షన్ ఇంటికే రావాలన్నా, బటన్ నొక్కిన సొమ్ము మళ్ళీ మీ ఖాతాలకే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాల వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లల చదువులు మన బడులు బాగుపడాలన్నా, వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, వీటి అన్నింటితో పాటు వీటి అన్నింటితో పాటు వీటి అన్నింటితో పాటు Rajampeta కు సంబంధించి పింఛా ప్రాజెక్టు దాదాపుగా తొంభై శాతం పనులు ఇప్పటికే అయిపోయి చేశాం. అన్నమయ్య ప్రాజెక్టు రేపొద్దున పూర్తి కావాలన్నా, గాలేరు నగరి కాలువ పనులకు గాలేరు గాలేరు నగరి కాలువ పనులు రైల్వే కోడూరు వరకు పూర్తి చెయ్యాలన్నా, ఇవన్నీ జరగాలన్నా ఏం చేయాలి?
ఏం చేయాలి? ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? రెండు బటన్లు, రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకే వీలే లేదు. సిద్ధమేనా? సిద్ధమేనా? ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, అన్నా మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు మన గుర్తు ఫ్యాన్, అక్క మన గుర్తు ఫ్యాన్, చెల్లెమ్మ అక్క మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్ అమ్మా, అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, పెద్దమ్మలు అవ్వలు మన గుర్తు ఫ్యాన్, తాతలు మన గుర్తు ఫ్యాన్. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి. ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా చెబుతూ ఇంకో గొప్ప విషయం కూడా చెప్పాలి. అన్నమయ్య ఇదే Rajampeta లో మన గంగిరెడ్డి అన్నల కాలేజ్, మన అన్నమయ్య కాలేజీను top hundred universities in the globe, అంటే ప్రపంచంలో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్తో మన అన్నమయ్య కాలేజీను టైఅప్ చేయించి అన్నమయ్య కాలేజీను ఒక యూనివర్సిటీగా మీకు మీ జిల్లాకు ఇవ్వడం జరిగింది, Rajampeta హెడ్ క్వార్టర్స్గా. ఇది నిజంగా మన పిల్లలు.